ఆంధ్రప్రదేశ్లో ప్రజల్ని మభ్యపెడుతూ, వారిని డైవర్ట్ చేస్తూ, వారి మైండ్ సెట్తో ఆడుకుంటూ, ఏదో జరిగింది గత ప్రభుత్వంలో లిక్కర్ కేసు అది ఇది అని చెప్పేసి చాప కింద నీరులా మన నారావారి చీప్ లిక్కర్ని, అది కూడా నాణ్యమైన నకిలీ చీప్ లిక్కర్ని ఏరులై పారిస్తున్నారు. సారీ సారీ బీరులై పారిస్తున్నారు మన తెలుగు తమ్ముళ్ళు. నారావారి చీప్ లిక్కర్ చావులు గ్యారంటీ ట్యాగ్ లైన్. తంబళ్ళపల్లెలో దొరికారు జయచంద్రారెడ్డి అండ్ నాకు తెలిసి ఇంకొక సుదర్శన్ నాయుడు ఏదో ఏదో ఎవరో దొరికారు. అది ప్రజలు చూసి అవాక్కయ్యేలోపే ఇప్పుడు ఇంకొకటి, ఇబ్రహీంపట్నంలో భారీగా బయటపడ్డ కల్తీ మద్యం. కల్తీ మద్యం కేసులో ఏ వన్ టీడీపీ నేత అద్దేపల్లి జనార్దన్ రావు గోడౌన్లో గుర్తింపు. ఎక్సైజ్ అధికారుల అదుపులో జనార్దన్ రావు సోదరుడు జగన్మోహన్ రావు, జనార్దన్ అనుచరుడు కట్టా రాజు. జగన్మోహన్ రావు కట్టా రాజు ఇచ్చిన సమాచారంతో జనార్దన్ రావు గోడౌన్లో తనిఖీలు. గోడౌన్లో భారీగా నకిలీ మద్యం స్వాధీనం. నకిలీ మద్యం బాటిల్స్కు లేబుల్ సీలింగ్ చేసే మిషన్లు స్వాధీనం. ముప్పై ఐదు లీటర్ల కెపాసిటీ కలిగిన తొంభై ఐదు క్యాన్లు సీజ్. హోలోగ్రామ్ స్టిక్కర్లు, వందల కొద్దీ ఖాళీ బాటిల్స్ స్వాధీనం. కేరళ మాల్ట్, ఓఎస్డి బ్రాండ్లకు చెందిన స్టిక్కర్లు స్వాధీనం. స్పిరిట్, క్యారమెల్ను మిక్స్ చేసి నకిలీ మద్యం సిద్ధం చేసిన నిందితులు. పేర్లు ఏంటంటే బ్రాండ్ పేర్లు చూడండి: Kerala malted old admiral, Manjeera classic blue. ఇవి దొరికిన బాటిల్స్. నకిలీ మద్యం అమ్ముతూ, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ, ఇష్టారీతిన వ్యవహరిస్తూ, అడ్డగోలుగా సంపాదిస్తూ, బెల్టు షాపులు అని చెప్పేసి కూలీ నాలీ చేసుకొని బతికే వాళ్ళ నడ్డి విరుస్తూ చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళు ఆడే డ్రామాలు ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో ఏదో జరిగింది, ముప్పై వేల ప్రాణాలు పోయినాయి, అసలు ముప్పై వేలు కాదు కదా ముప్పై కూడా పోలేదని చెప్పేసి ఎన్సీఆర్బి వాళ్ళు క్లియర్గా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరు చీప్ లిక్కర్ వల్ల చనిపోలేదు అని చెప్పేసి. ఇప్పుడు డైరెక్ట్గా చీప్ లిక్కర్ అమ్ముతున్నారని చెప్పేసి పోలీసులు సోదాల్లో పట్టుకుంటున్నారు, డైరెక్ట్గా పట్టుకుంటున్నారు. అవి వీడియోలు కూడా బయటకు వస్తున్నాయి.
ఇది మనకి ఇంకా గతంలో అయితే గత
ఇబ్రహీంపట్నంలో
పదిహేను రోజులకి తరలించ కొన్ని బెల్ట్ షాపులు కావచ్చు, కొన్ని షాపులకు తరలించి ఉండొచ్చు కదా ఆల్రెడీ.
అవన్నీ నకిలీ మద్యం.
మాకు ఇది ప్రాథమిక సమాచారం మేరకు అయితే ఇంతవరకు ఇంకా దాన్ని చేయలేదు.
ఉంటుంది. ఒక్కో దాంట్లో ముప్పై ఆరు వరకు ఉంటున్నట్లు తెలుస్తుంది. నలభై ఎనిమిది బాటిల్స్, ముప్పై ఆరు బాటిల్స్ అట్లా డంప్ చేస్తారు. అంటే ఓవరాల్ గా చూసుకుంటే ఈ బాటిల్ సంబంధించి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం బాటిల్స్ వన్ ఎయిటీ.
సో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? ఎవరినో సస్పెండ్ చేస్తాము, వాళ్ళని సస్పెండ్ చేస్తాం, వీళ్ళని సస్పెండ్ చేస్తాం కాదు. ప్రతి చీప్ లిక్కర్ బాటిల్ పైన చంద్రబాబు నాయుడుకు లేకపోతే నారా లోకేష్కు కమిషన్లు వెళ్తున్నాయన్నది ప్రజల్లో తీవ్రంగా చర్చ జరుగుతుంది. నేను అనట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు మనం కూడా తెలివిగా గేమ్స్ ఆడాలి. ఇప్పుడు పచ్చ మీడియా లాగా మేము అనట్లేదు, ప్రజలు అనుకుంటున్నారు, ప్రజలు అభిప్రాయపడుతున్నారు, అభిజ్ఞ వర్గాల బోగట్ట విశ్వసనీయ వర్గాల సమాచారం అని ఇప్పుడు ఓపెన్గా జరుగుతుందండి ఇది. ఇప్పుడు ఎవరైనా నిజాయితీ గల ఆఫీసర్లు ఉండి వాళ్ళు పట్టుకుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు, వాళ్ళని ఇబ్బంది పెడతారు. సో ఇంకా ఎవరైనా ధైర్యం చేసి ఇట్లా పట్టుకున్నారనుకోండి, ఆ లోకల్ లీడర్లను సస్పెండ్ చేస్తారు. కానీ ఎక్కడ ఏం జరుగుతుందో చంద్రబాబు నాయుడుకి అన్నీ తెలుసండి. మీరు టాయిలెట్కు సరిగా పోతున్నారా లేదా, ఫ్లష్ యూజ్ చేస్తున్నారా లేదా, టాయిలెట్ రోల్స్ యూజ్ చేస్తున్నారా లేదా, టిష్యూస్ యూజ్ చేస్తున్నారా లేదా కూడా చంద్రబాబు నాయుడు ఈ గవర్నెన్స్ ద్వారా ఎక్కడో తాడేపల్లిలోనో లేకపోతే కరకట కంపలోనో కూర్చొని నేను మానిటర్ చేయగలను, అంతటి కెపాసిటీ నాకుంది, అంత విజనరీ నేను అనేవాడు ఎక్కడెక్కడ చీప్ లిక్కర్లు అమ్ముతున్నారో తెలియదు అనుకోవడం మూర్ఖత్వం. సో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా మారుస్తున్నారు. నారావారి నకిలీ మద్యం నాణ్యత సూపర్ అంట, అంటే ప్రాణాలు పోవడం గ్యారంటీ. ఏం సమాధానం ఇస్తారు ఇప్పుడు నారా లోకేష్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు? ఏం సమాధానం ఇస్తారు? సమాధానం ఇచ్చేదేముంది? ఎవడో ఏదైనా మంచి పని చేస్తే దాని క్రెడిట్ను మేము దొబ్బుతాం, మేమే చెడ్డ పని చేసినా ఆ క్రెడిట్ను మా లోకల్ లీడర్ల పైన వేస్తాం. ఇదే మా కొత్తన? ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఇదే రాజకీయం చేస్తున్నాం. మమ్మల్ని ఊదరగొట్టడానికి, మమ్మల్ని మేము తప్పు చేసినా మాకు జాకీలు పెట్టడానికి మా పచ్చగొట్టాలు, మా పచ్చ కుక్కలు, పచ్చమంద ఉంది. వాళ్ళు మమ్మల్ని లేపుతారు. ఇప్పుడు ఈ దొరికిన దానికి కూడా ఎట్లా బిల్డప్ ఇస్తారంటే, చూసారా చంద్రబాబు నాయుడు గారు కట్టడి చేశారు, పట్టుకున్నారంటారు. తెలుగుదేశం వాళ్ళు ప్రతి చోట ఇప్పుడు టెండర్ సిస్టమ్ అన్నారండి, మొత్తం బోగస్. టెండర్ సిస్టంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఆ లైసెన్సులు వచ్చిన, మద్యం లైసెన్సులు వచ్చిన షాపులు పెట్టుకోమని టీడీపీ గూండాలు బెదిరించి వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. మొత్తం సిండికేటు. ఇంకా నకిలీది వచ్చినా తాగాల్సిందే, ఇంకా దాంట్లో ఏదైనా యూరిన్ పోసి ఇచ్చినా తాగాల్సిందే. ఎందుకంటే మొత్తం తెలుగుదేశం వాళ్ళది, వాళ్ళని ఎదిరించి ఎవరు మాట్లాడలేరు. వాళ్ళని ఎదిరించి మాట్లాడితే పోలీసు వాళ్ళను బెదిరిస్తారు, అధికారులను బెదిరిస్తారు, అందరినీ బెదిరిస్తారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అన్నీ చేస్తారు. సో ఇంకా ఏం ఇచ్చినా తాగాల్సిందే. మొత్తం నకిలీ అయితే గికిలీ అయితే వాడికి తాగేవాడికి కైపెక్కిందా లేదా? దీని గురించి మళ్ళీ ఏదో నాణ్యమైన నకిలీ మద్యం ఇస్తున్నట్లు, మద్యమే నకిలీ మద్యమే కానీ నాణ్యమైన నకిలీ మద్యం ఇస్తున్నట్లు ఈ నల్లబాలు అన్నీ నా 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 నారావారి నాణ్యమైన నకిలీ మందుకు బ్రాండ్ అంబాసిడర్ నల్లబాలు వస్తాడు. అద్భుతమైన కొసమెరుపుంది, బాగా ఎడిటింగ్ చేశారు, ఎవరు చేశారు కానీ ఒక్కసారి చూడండి.
ఈరోజు పొరుగు రాష్ట్రాల్లో బార్డర్ ఏరియాస్ లో అంతా సిబిఎన్ మందు కొంటున్నారు,
దక్షిణాఫ్రికాకు కూడా పోతున్నాయంట నకిలీ మందు.
నాణ్యమైన మందు కొంటున్నారు, మంచి మందు కొంటున్నారు, ప్రాణాలకి ఇబ్బంది లేకుండా తాగుతున్నారు.
ఓహో, ఆహా,
చియర్స్ అంటున్నారు, చియర్స్ టు బాబు అని కూడా తాగుతున్నారు కొంతమంది.
రాత్రి రాత్రే.
ఎందుకు?
ఎందుకు?
మా ప్రాణాలు కాపాడుతున్నారు చంద్రబాబు నాయుడు.
నువ్వేం కామెడీ గిమిడీ చేయట్లేదుగా? ఆ.
నకిలీ మద్యం తయారు చేస్తున్నారు.
అమ్మేసుకుంటున్నారు అని చెప్పి లబో దిబోమంట ఉన్నారు.
Can I help?
మీకు అసలు నిజాలు తెలుసా?
నాకు తెలీదమ్మా.
నకిలీ మద్యాన్ని అమ్మి సొమ్ము చేసుకుని
బెల్ట్ షాపులను ఏర్పాటు చేయడం వల్ల, నియంత్రణ లేకపోవడం వల్ల ఎక్కడికక్కడ తయారు చేసేసుకొని బెల్ట్ షాపుల్లో పెట్టుకొని ఇలా తెలుగుదేశం పార్టీ నాయకులు అమ్ముకునే పరిస్థితి ఉన్నప్పుడు బెల్ట్ షాపులను లేకుండా చేస్తామని ఇప్పటికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చెప్పడం లేదు?
బెల్ట్ షాపుల సృష్టికర్తే చంద్రబాబు అయినప్పుడు, దానికి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు అయినప్పుడు ఇంకా ఎట్లా బెల్ట్ షాపుల్ని తీసేస్తారండి? నాణ్యమైన మద్యమంట, మా ప్రాణాలు కాపాడుతున్న చంద్రబాబు చియర్స్ చియర్స్ అంటాడంట. ఈ నల్లబాలు ఎక్కడో ఇంటర్వ్యూ చెప్పాడు, నేను తాగుతా బ్రహ్మాండంగా మందు కొడతాని. నల్లబాలు కూడా చంద్రబాబు ఫోటో పెట్టి నాలుగు డ్రాప్స్ అక్కడ చంద్రబాబు గారికి అట్లా పోసి, అంటే ఎదురుగా డైరెక్ట్ రోజు చియర్స్ కొట్టలేడు కదా, కొన్ని చుక్కలు చంద్రబాబు గారికి అర్పించి తాగుతాడేమో తర్వాత చియర్స్ బాబు గారు అని. నల్లబాలు, నీ హావభావాలు, నీ ఎకిలి చేష్టలు శూన్యం. మళ్ళా నువ్వు అది కూడా నకిలీ మద్యానికి నువ్వు బ్రాండ్ అంబాసిడర్ అయితే ఇంకా oh my god, what a pity. రాష్ట్ర ప్రజలకు ఒకటి చెప్తున్నానండి, చంద్రబాబు నాణ్యమైన మద్యం ఇచ్చాడు, ఆరోగ్యం బాగుపడింది. మద్యం తాగడమే ఆరోగ్యానికి హానికరం, తాగకండి. నకిలీ మద్యం తాగితే ఒక్క రోజులోనే మీ ప్రాణాలు హరి అంటాయి. వద్దు, మీ మంచి కోరి చెప్తున్నాను. నకిలీ మద్యం రాష్ట్రం మొత్తం ఏర్లై పారుతుంది, తాగకండి, మీ ఆరోగ్యాలు పాడు చేసుకోకండి. ప్రతి చోట కల్తీ జరుగుతుంది. ఎందుకంటే ప్రతి మందు షాపును మెయింటైన్ చేసేది ప్రభుత్వం కాదేం కాదు, తెలుగుదేశం గూండాలు వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళు ఏం కలిపినా, యూరిన్ కలిపినా మీకు అనుమానం రాకోకుండా కలుపుతారు వాళ్ళు. మళ్ళీ మోసపోయేది మీరు, ఆరోగ్యాన్ని పాడు చేసుకునేది మీరు. వద్దు, నకిలీ మద్యం తాగకండి, ప్రాణాలు కోల్పోకండి. అది.